Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో ఇలాగా గోంగూర పప్పు, అలాగే దాని కాంబినేషను క్యాప్సికమ్ ఫ్రై, పెరుగు పెట్టేసుకున్నానండి. మా లంచ్ ప్లేట్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అయితే మీరు గోంగూర పప్పు చూడాలి అనుకుంటే మన ఛానల్ విజిట్ చేయండి. హ్యాపీగా నేను ఎలా చేసుకున్నానో మీకు తెలుస్తుందండి. అయితే క్యాప్సికమ్ ఫ్రై చూపిస్తున్నాను. ముందుగా ఒక గెరిట ఆయిల్ వేసేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో పెద్ద సైజు ఆనియన్ ఒకటి ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసి దోరగా వేయించుకున్నాక 3 క్యాప్సికమ్ ఉన్నాయండి. 3 క్యాప్సికమ్ ఇలా వేసేసి కట్ చేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మూత పెట్టుకోనండి. నేను ఇక్కడ పల్లీ పొడి చూపిస్తున్నాను. ఈ పల్లీ పొడి బాగా వేగాక ఈ క్యాప్సికమ్ అంతా పల్లీ పొడి వేసేసేయండి. పల్లీ పొడి చాలా ఈజీనే. వేయించుకున్న శనగిత్తనాలు, ఒక తెల్లవాయి, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని రుబ్బుకొని వేసేసేయండి. అంతే అండి. క్యాప్సికమ్ ఫ్రైలోకి ఆ పొడి అయితే చాలా బాగుంటుంది. ఏది లేకున్నా కానీ ఆ పొడిలేకి నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మా ఇంటి తాళి అయితే ఈరోజు ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మరి మీరు ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. మీరు ట్రై చేస్తున్నారో లేదో కమెంట్ చేయండి. మరి నచ్చిందా, ట్రై చేస్తారా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.